సహసా విదధీతన క్రియాం అవివేకః పరమాపదాం పదం వృణతే హి విమృశ్య కారిణం గుణలుబ్ధాః స్వయమేవ సంపదః. ఇది భారవి రచించినటువంటి శ్లోకం. భారవి పంచకావ్యాలలో ఒకటైనటువంటి కిరాతార్జునీయాన్ని రచించారు. మరి ఈ శ్లోకం ఆయన జీవితానుభవానికి చెందినది. ఆయన జీవితానుభవం ఏమిటంటే, భారవి చిన్న వయస్సులోనే, అంటే 7-8 సంవత్సరాల వయస్సులోనే కొద్దిగా పాండిత్యాన్ని సంపాదించుకుంటూ మరి అందరి యొక్క నోళ్లల్లో నానుతూ అందరి యొక్క ప్రశంసలకు ఆయన కారణమయ్యాడు. కాకపోతే ఆ వాళ్ళ తండ్రి మాత్రం అతన్ని ప్రశంసించలేదన్నమాట. తల్లికి ఆ విషయాన్ని చెప్పుకొని బాధపడతాడు. అమ్మా, నన్ను లోకమంతా కూడా మెచ్చుకుంటూ ఉంది, నాన్నగారు మాత్రం కనీసం ఒక మెచ్చుకోలు మాటనైనా కూడా మాట్లాడటం లేదు అని. ఆమెమంటుంది, నాయనా నేను మీ నాన్నగారితో మాట్లాడుతాలే అని నచ్చ చెబుతుందన్నమాట. ఆ రోజు మధ్యాహ్నము భోజన సమయంలో, అంటే తన అమ్మ తన తండ్రికి భోజనం వడ్డించే సమయంలో తండ్రి ఏం చెప్తాడో, తనని ఏమైనా నిందించేటటువంటి మాటలు మాట్లాడితే మరి అతని పైన బండరాయి వేయాలని అతడు కూర్చొని భోంచేస్తూ ఉన్నటువంటి ఆ పైన అటక పైన కూర్చొని ఉన్నాడన్నమాట, బండరాయి సిద్ధంగా పెట్టుకొని. మరి అప్పుడు ఆమె తన భర్తను అడుగుతుంది, ఏమండి మన అబ్బాయి భారవి బాధపడుతూ ఉన్నాడు, మీరు ఒక మెచ్చుకోలు మాట కూడా మాట్లాడడం లేదు అని. అప్పుడు అతడు అంటాడు, మరి ఏమే నీకు తెలియదా, పెద్దవాళ్ళు పిల్లవాళ్లను మెచ్చుకుంటే వాళ్ళు గొప్పవాళ్ళు కాజాలరు, గర్వితులవుతారు, అందుకని మన అబ్బాయి పాండిత్యం నాకు తెలుసు అంటాడన్నమాట. దాని తర్వాత తండ్రిని చంపాలనుకున్నటువంటి ఆ భారవి కిందికి దిగి వచ్చి తండ్రితో అంటాడు, నాన్నగారు, తండ్రి గారిని చంపాలనుకున్నటువంటి వ్యక్తికి శిక్ష ఏమిటి అని. అప్పుడు అతడు అంటాడు, 6 నెలల పాటు అత్తవారింట్లో ఉండడమే అతనికి శిక్ష అని. కాకపోతే అప్పటికే భారవి చిన్న వయసులో ఉన్నప్పుడే పెళ్ళయింది. అంటే 10-12 సంవత్సరాల వయసులోనే ఆ రోజు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కదా. మరి ఆ విధంగా తండ్రిని చంపాలనుకున్నటువంటి వ్యక్తిని నేను 6 నెలల పాటు అత్తవారింట్లో ఉండి వస్తాను అని చెబుతాడు. తండ్రి ఎన్ని విధాలుగా చెప్పినా కూడా ఒప్పుకోడన్నమాట. ఏదో నేను అన్నాన్రా, దాన్ని పట్టించుకోవద్దు అని. కానీ తండ్రి ఎంత నచ్చ చెప్పినా కూడా వినకుండా అత్తవారింటికి వెళతాడు. అత్తవారింట్లో 5-6 రోజులు షడ్రసోపేతమైనటువంటి భోజనాలతో, విందు వినోదాలతో మరి అందరూ కూడా కుటుంబ సభ్యులంతా కూడా మరి అతన్ని ఎంతగానో ఆదరిస్తారు. 6-7 రోజుల తరువాత ఇంట్లో ఉన్నటువంటి అత్తమామలు, బావమరుదులు, మరదళ్ళు వీళ్ళంతా కూడా అతన్ని నిందించడానికి క్రమంగా పూనుకుంటారు. అత్త ఏమంటుంది, ఈ పిల్లి ఎప్పుడు ఇక్కడ నా కాళ్లకు తగులుతూనే ఉంది అని పిల్లిని చాటుగా చెప్పుకొని చెప్తుందనమాట. మరి అతడు తెలివైన వాడు కదా, తెలుసుకున్నాడు. మరి తెలుసుకొని కూడా ఏమి చేయలేడు. ఎందుకని 6 నెలల పాటు శిక్ష అనుభవించాల్సిందే అని అనుకుంటాడు. మళ్ళీ 1-2 రోజుల తరువాత పొలం దగ్గర ఉన్నటువంటి ఆ పంట కాపలాదారుణ్ణి మరి ఏదో కారణం చేత అతడు రాకపోతే, ఆ పంట కాపలాదారుడు రాలేదు, మరి పొలం కాడికి పోయేవాళ్ళు కూడా ఎవరూ లేరు, అందరూ తిని కూర్చునే వాళ్ళేను ఇంట్లోనూ అని గుసగుసలు రావడము, మరి దాంతో అతడు పంట పొలాలను రక్షించడానికి వెళ్ళడము జరుగుతుంది. మరి అక్కడే ఉంటాడు ఆ పంట పొలాల దగ్గరే. కాకపోతే అతని భార్య ప్రతిరోజు అతనికి భోజనం తీసుకొని పంట పొలం దగ్గరికి వెళుతుంది. ఈ విధంగా కాలం గడిచిపోతుంది. ఒకరోజు భార్య అడుగుతుంది, ఏమండి అందరూ గౌరీ వ్రతం చేసుకుంటున్నారు, నేను కూడా గౌరీ వ్రతం చేసుకుంటాను అని. సరే చేసుకోమంటాడు. అయితే నా దగ్గర పైకం లేదు, గౌరీ వ్రతం చేసుకోవాలంటే కొంత డబ్బు ఖర్చు అవుతుంది కదా, నా దగ్గర పైకం లేదు అంటే, అప్పుడు తన యొక్క పాండిత్య ప్రతిభ చేత ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకాన్ని ఆయన వ్రాసి ఇచ్చి, ఇది ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన పండితులంటే గౌరవిస్తాడట, నీకు ఈ శ్లోకం తీసుకొని అంతో ఇంతో మరి డబ్బు ఇస్తాడు, నీవు గౌరీ వ్రతం చేసుకోవచ్చు అని చెప్తాడన్నమాట. సరే అది తీసుకొని నేరుగా మరి ఆ తన భర్త చెప్పినటువంటి ఆయన దగ్గరకు వెళితే ఆ రాజు అతనికి ఆమెకు ఒక్కొక్క అక్షరానికి 1,00,000 వరహాలు చొప్పున ఇస్తుంది. ఈ శ్లోకంలో 32 అక్షరాలు ఉన్నాయి, అనుష్టుప్ ఛందస్సు అన్నమాట. 32 అక్షరాలకు 32 లక్షల వరహాలు ఆమెకి ఇస్తాడు. ఆమె ఆనందంగా మరి గౌరీ వ్రతం చేసుకుంటుంది. ఇంతకు ఈ శ్లోకంలో ఉన్నటువంటి భావం ఏమిటంటే, సహసా విదధీతన క్రియాం, క్రియాం పనిని సహసా త్వరపడి న విదధీత, చేయకూడదు, ఏ పని కూడా త్వరపడి చేయకూడదు అని.
అవివేక పరమాపదాం పదం, ఆ వివేకంగా తెలివి తక్కువ వాడు పొరపాటు చేసేవాడిని తెలివి తక్కువ వాడు అంటారు కదా, ఆ తెలివి తక్కువ వాడు మరి ఆపదల్లో చిక్కుకుంటాడు. మరి ఆ విధంగా కాకుండా వృణతేహి మృష్యకారిణం గుణలుబ్ధ స్వయమేవ సంపద, ఎవరైతే ఇది మంచి ఇది చెడు అని ఆలోచించి కార్యాన్ని నిర్వహిస్తారో అతన్ని సమస్త సంపదలు స్వయంగా వచ్చి వరిస్తాయి. హరి ఓం.